కందుకూరు శివాలయంలో భక్తులు ప్రదక్షిణ చేస్తున్నారు. అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు కూడా
ఓం నమః శివాయ.
కార్తీక మాసం సందర్భంగా
శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంభో.
అయ్యప్ప ఏం సంగతులు?
ఓం నమః శివాయ. ఓం స్వామి.
ఇప్పుడే పోతున్నాం మేము కూడా ఆంజనేయ స్వామికి.
ఓం లైన్లో ఉన్నావా? లైన్ తీసేసిపోతాం రాత్రి.
స్వామి ఏమి అపశకునం అపశకునం మాటలు మాట్లాడుకో స్వామి.
నిజం నిజాలు చెప్పు, నిజాలు చెప్పు,
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
నిజం చెప్పు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇప్పుడే నారాయణ స్వామికా ఇక్కడ దీక్షనా?
ఆంజనేయ స్వామికి ఏడా
దీక్ష ఎక్కడ?
దీక్ష మా ఆంజనేయ స్వామి గుళ్ళో
ఆహా, శివాలయానికి వచ్చాను
ముందర మా స్వామి రేటు దుచ్చాలకి, అందుకని ఈ స్వామి పెద్ద ఆయన కదా, ఈయన చూసిపోదామని వచ్చా. ఒక రౌండో రెండు రౌండ్లు స్వామి చుట్లు తిరిగేది
ఏ ఎక్కడైనా మూడే స్వామి.
మూడేనా?
శివలింగం మణికంఠ అందుకే అడిగాను ఇంకెవరు
కొంతమంది వెరైటీ వెరైటీగా ఉంటారని అందుకని. అట్ట కాదు, కొందరు స్వాములు రెండు తిరగమంటారు.
ఏ బేస్ సంఖ్య స్వామి? ఒకటా, మూడా, ఐదా, ఏడా, తొమ్మిదా? నీ శక్తి కొంద ఇంకా, కానీ మూడు కంపల్సరీ.
అంతేనంట. ఈ స్వామి ఏంది?
స్వామి
జై శ్రీరామ్.
కరెక్ట్.